కోర్టులు ఏం పీకలేవు, మా ప్రభుత్వం లీగల్గానే చేస్తుంది. ఏం పీకలేదా? పీకి చూపెడుతుంది ఇక. నిన్న ఆల్రెడీ కోడి బొచ్చుగా పీకినట్టు పీకి కూర్చోబెట్టిండ్లు. మళ్ళా గిట్లనే ఎక్కువ తక్కువ టోకలు జాడితిరి ఈసారి మొత్తం కాళ్ళు రెక్కలు కట్టేసి ఆ గొయ్యిలో నూకేసినట్టు చేస్తారు. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడకండి. ఇది నీ తాతల జాయిరో నీ అయ్య జాయిరో కాదు. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ గారు 140 కోట్ల ప్రజలకు రాసి ఇచ్చిపోయిన రాజ్యాంగం ఇచ్చిన ఒక మహా ఖడ్గం. నీకు నచ్చకుంటే సర్కార్ పనిచేయొద్దా, కోర్టులకు ఏం అధికారం ఉందని స్టే ఇస్తుంది. ఓరిని ఏ పిచ్చోడు ఇది అనేది, ఈ పిచ్చోడు ఎవడు అసలు? ఓరి నాయన, కోర్టులేరా దిక్కు మనకిక్కడ. ఎవడు ఏ విధవా ఇది అన్నది? కోర్టులు తెలివి తక్కువగా మారుతున్నాయి. ఎవడు వీని పేరే లేదు ఇక్కడ, ఎవడు పేరేది చదువుదాం. కోర్టులు తెలివి తక్కువ మారుతున్నాయట. ప్రభుత్వం ఎలా పనిచేయాలో మాకు నేర్పిస్తారా? నీ ప్రభుత్వం ఏర్పడ్డదే రాజ్యాంగం ద్వారా. ఓట్లు వేయాలి, ఓట్ల ద్వారా ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలి. ప్రభుత్వంలోకి వచ్చిన ఎవరైతే మెజార్టీ సీట్లు కొడతారో వా గుంపు నుండి ఒకరిని కుర్చీ మీద కూర్చోబెట్టాలని ఈ స్ట్రక్చర్ని ఏర్పాటు చేసిందే రాజ్యాంగం రా తెలివి తక్కువ విధవ ఎవడో కానీ. తెలంగాణ Hight Court జడ్జి రాజీనామా చేసి ఇంట్లో కూర్చో, చెరువుల రక్షణకు కోర్టులు స్పేస్ టెక్నాలజీ కనిపెట్టాలి. సోషల్ మీడియాలో హైకోర్టుపై కాంగ్రెస్ వ్యక్తుల పోస్టులు, కోర్టును కించపరుస్తూ ఇష్టా రాజ్యాంగ కామెంట్లు, హైడ్రాపై హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో విమర్శలు. సామాజిక మాధ్యమాల దుర్వినియోగం తారస్థాయికి చేరింది. కోర్టుల పరిధిలో ఉన్న అంశాలపైన ఇష్టానుసారం వ్యాఖ్యలు చేయడం నేడు సర్వసాధారణమైపోయింది. తాజాగా హైడ్రాపై హైకోర్టు వ్యాఖ్యలను తప్పుపడుతూ కాంగ్రెస్ పార్టీకి చెందిన కొంతమంది సోషల్ మీడియా తీవ్ర స్థాయిలో వ్యాఖ్యలు చేస్తున్నారు. రాజీనామా చేసి ఇంట్లో కూర్చోవాలంటూ ఏకంగా న్యాయమూర్తి పైన వ్యాఖ్యలు చేయడం తీవ్ర చర్చనీయాంశమైంది. కోర్టులపై వ్యాఖ్యానించడాన్ని పలువురు తప్పుపట్టడంతో చివరకు తన వ్యాఖ్యలను డిలీట్ చేసుకున్నాడు సదరు వ్యక్తి. ఈ సదరు వ్యక్తి ఎవడో ఒక్కసారి వాడు ఏ సెల్ నుండి పంపిండో, లేకపోతే వాని ట్విట్టర్ ఐడి ఏంటో, వాని ఫేస్బుక్ ఐడి ఏంటో, వాని ఇన్స్టాగ్రామ్ ఐడి ఏంటో ఒక్కసారి ఐడెంటిఫై చేసి తప్పకుండా ఇది న్యాయపరంగా వాని మీద చర్యలు తీసుకోవాల్సిందే. అరే బాబు, 40-50 సంవత్సరాలు మూసినది పక్కన కావచ్చు, లేకపోతే ఇప్పుడు ఇండ్లు కట్టుకొని జీవిస్తున్న వాళ్ళు కావచ్చు, ఉన్న పలంగా వాళ్ళ జీవితాలను నడి రోడ్డు మీద నెట్టేస్తే కోర్టు బతికిచ్చిందిరా అయ్యా వాళ్ళను. కోర్టు వాళ్ళ మీద యుద్ధం చేసినట్టు అయిందిరా అయ్యా. మూడు నెలలుగా సామాన్యుల మీద యుద్ధం ప్రకటించినట్టు అయింది సర్కారు. సిగ్గు అనిపిస్తలేదు బెదవాళ్ళారా? నీ ముఖ్యమంత్రి, నీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి ఈరోజు సీటు మీద కూర్చున్నాడంటేనే రాజ్యాంగం పెట్టిన భిక్షరా బాబు. నువ్వెవడో మరి, నువ్వెవడో కానీ ఈ లుచ్చా మాటలు, ఈ లఫంగా మాటలు మానుకోండి.
రేపు మనకు రావచ్చు అలాంటి బాధ, రేపు మన ఇల్లు కూలిపోవచ్చు అలాంటి సమస్యతోటి. కాబట్టి మూసిని సుందరీకరణ చేయాలి, హైదరాబాద్ FTL పరిధిలో ఉన్న అన్ని కూల్చేయాలి, కాదంటలేం. ఎట్లా? రేవంత్ రెడ్డి అన్నదేమో అట్లనే ఉంటుంది, అందరి సామాన్యులకు కూల్చుకుంటా పోతావా? ఇదా న్యాయం? సామాన్యులు వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చింది ఎవర్రా విధవల్లారా? వాళ్ళ దగ్గర పన్నులు వసూలు చేసింది ఎవరు? వాళ్ళ 40 సంవత్సరాల పాటు కరెంటు బిల్లు కట్టించుకున్నది ఎవడు? వాళ్ళతో నల్ల బిల్లు కట్టించుకున్నది ఎవడు? ఇంటి జాగా ఉన్నందుకు ఇంటి పన్ను కట్టించుకున్నది ఎవడు? ఈ కట్టినవన్నీ మాఫ్ అయిపోయినాయా? వాళ్ళ రెక్కల కట్టం ఒట్టిగానే నీళ్ళలా పోసినట్టు కావాలా? ఇదా ఎవర్రా నువ్వు తెలివి? ఒట్టిగానే నీ లెక్కనే తంబాకులు గుట్కాలు బుక్కి అచ్చక్కడ కూర్చున్నారు అనుకుంటున్నా. హైకోర్టు జడ్జి గారంటే తోడికలు తోడికలు తీస్తారు బిడ్డ, జాగ్రత్తగా ఉండుర్రి, ఇటువంటి పోస్టులు పెట్టకుర్రి, ఇమీడియట్లీ అరెస్ట్ అవుతారు. అసలు వీళ్ళకి ఏం చేయాలంటే ఈ ఎవడెవడైతే ఇట్లా పెడతాడో వీళ్ళను 4-5 రోజులు ఆ చెంచల్ గూడ డార్క్ డెన్లో వేయాలి వీళ్ళు. ఆ డార్క్ డెన్లు ఎత్తగానే బుద్ధి వస్తుంది గాడిదలకు.